జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 25వ భాగము. ఖరుడు తన రథాన్ని తన సేనల ముందు నిలబెట్టాడు. ధనుర్బాణములతో నేల మీద నిలుచుని ఉన్న రాముడిని చూశాడు. రథమును రాముని మీదకు నడిపించు అని సారథిని ఆజ్ఞాపించాడు ఖరుడు. ఖరుని ఆజ్ఞ అందుకుని సారథి రథమును రాముని మీదకు పోనిచ్చాడు. అది చూసి రాక్షస సేనలు కూడా రాముని మీదకు తన రథములను నడిపించాయి. రాముడిని చుట్టుముట్టాయి. రాముని మీద బాణముల వర్షం కురిపించాయి. ఆ బాణఘాతములను రాముడు చిరునవ్వుతో స్వీకరించాడు. ఆ బాణములు తన దేహమును బాధించినా ఓర్చుకున్నాడు. రాక్షసులు ప్రయోగించిన బాణములతో, ఆయుధముల దెబ్బలతో రాముని శరీరమంతా రక్తసిక్తమైంది. కానీ రాముడు చలించలేదు. అన్ని వేల మంది రాక్షసులు ఒక్కుమ్మడిగా ఒంటరిగా ఉన్న రాముడిని చుట్టుముట్టి గాయపరచడం చూసి ఆకాశంలో నిలబడ్డ దేవతలు, గంధర్వులు ఎంతో వ్యధ చెందారు. అన్ని దెబ్బలు తింటే గాని రామునికి రాక్షసులను చంపాలి అన్నంత కోపం రాలేదు. అప్పుడు రాముడు కోపంతో కంపించిపోయాడు.
తన ధనుస్సును మండలాకారంగా వంచి వేల కొలది బాణములను రాక్షసుల మీద ప్రయోగించాడు. ధనుస్సు నిలువుగా ఉంటుంది, ఎక్కు పెడితే గుండ్రంగా వంగుతుంది. రాముని ధనుస్సు గుండ్రంగా ఉంది అంటే రాముడు ఎంత వేగంగా బాణములను ప్రయోగిస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. రాముడు తన వద్ద ఉన్న దివ్యాస్త్రములను వెంట వెంటనే ఒకదాని వెంట ఒకటిగా రాక్షసుల మీద ప్రయోగించాడు. రాముని బాణముల ధాటికి తట్టుకోలేక రాక్షస సైన్యము నేల కొరిగింది. రాముడు వదిలిన ఒక్కొక్క బాణము ఒక్కొక్క రాక్షసుని గుండెలు చీల్చింది. రాముడు ప్రయోగించిన వేల కొలది బాణములు వేల కొలది రాక్షసులను మట్టుపెట్టాయి. రాముడు తన బాణములతో రాక్షసుల రథములను విరగ్గొట్టాడు. హయములను గజములను చంపాడు. పతాకములను విరిచాడు. అశ్వికులు, రథికులు, పదాతి దళము అందరూ రామ బాణములకు ఆహుతి అయ్యారు. రాముని బాణముల దెబ్బలకు తాళలేక రాక్షసులు చేయు హాహాకారములతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోయింది. చావగా మిగిలిన రాక్షస వీరులు రాముని మీదకు గండ్రగొడ్డళ్లను, శూలములను, కత్తులను విసిరారు. రాముడు నిర్విరామంగా బాణప్రయోగం చేస్తూ వారు విసిరిన నానా రకముల ఆయుధములను మధ్యలోనే తుంచివేశాడు. ఆ ఆయుధములు ప్రయోగించిన వారి కంఠములు ఖండించాడు. అలా రాక్షసుల తలకాయలు తెగిపడుతుంటే ఆ ప్రాంతమంతా రాక్షసుల కళేబరాలతో నిండిపోయింది. చావగా మిగిలిన రాక్షసులు పరుగు పరుగున ఖరుని వద్దకు పోయి దాక్కున్నారు. ఖరుని పక్కనే ఉన్న దూషణుడు వారందరినీ ఓదార్చి ధైర్యము చెప్పి వారందరినీ వెంట పెట్టుకుని పట్టరాని కోపంతో రాముని మీదకు ఉరికాడు. దూషణుని నాయకత్వంలో రాక్షసులు చేతికి అందిన రాళ్లను చెట్లను పట్టుకుని రాముని మీదకు లంఘించారు. రాముని మీదకు చెట్లను రాళ్లను విసిరారు. రాముడు వాటిని తన శరములతో పిండి పిండి చేశాడు. ఆ ప్రకారముగా రాక్షసులకు రామునికి ఘోర యుద్ధము జరిగింది. ఇలా కాదని రాక్షసులందరూ రాముని చుట్టూ చేరి ఆయుధములను ప్రయోగించారు. అది చూసిన రాముడు వారి మీద గాంధర్వము అనే అస్త్రమును ప్రయోగించాడు. ఆ అస్త్ర ప్రభావంతో రాక్షసులకు తాము ఎక్కడ ఉన్నారో ఏమి చేస్తున్నారో తెలియడం లేదు. రాముడు ఎప్పుడు బాణం తీస్తున్నాడో ఎప్పుడు వదులుతున్నాడో తెలియడం లేదు. రాముని ధనస్సు మండలాకారంలో ఉండడం మాత్రం కనబడుతూ ఉంది వారికి. కానీ రాముని ధనుస్సు నుండి వెలువడిన బాణములు రాక్షసులను హతమారుస్తున్నాయి. ఆ ప్రాంతమంతా రాక్షసుల తలలతోనూ కాళ్లతోనూ మొండెములతోనూ నిండిపోయింది. వారి వారి ఆయుధములు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వారే కాదు, వారు ఎక్కి వచ్చిన గుర్రములు ఏనుగులు కూడా చచ్చిపడి ఉన్నాయి. రథములు వాటికి కట్టిన పతాకములు తునాతునకలుగా విరిగిపడి ఉన్నాయి. రాక్షసుల మృత కళేబరాలతో ఆ ప్రాంతమంతా భయంకరంగా బీభత్సంగా ఉంది. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 25వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.